నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుండి. ట్రంప్ 25% ఏదో పెంచుతాది అన్నాడు కదా, మోడీ గారు ఒకటే అన్నారు, భారతదేశంలో ఉన్న వస్తువులు కొనండి, మేడ్ ఇన్ ఇండియా ఉన్న వస్తువులు కొనండి మీరు. మనకు ట్రంప్ కానీ తోకగాడు తోకగాడు ఎవరో అని వానితో సంబంధం లేదు. మన భారతదేశం ముందుకు పోతుంది, భారతదేశం నంబర్ 1 పొజిషన్కి వస్తుంది, భారతదేశంలో చేసిన వస్తువులే కొనండి మీరు అని ఒకటి నిజంగా తీసుకొచ్చింది. అది ఇప్పుడు కాదు, అప్పుడు కూడా గాంధీ కూడా అన్నాడట, విదేశీ వస్తువులు వాడొద్దని, మన ఇండియాలో జరిగిన వస్త్రాలు కొనండి, ఇండియాలో అప్పసందే అంటా ఉన్నారు. ఇప్పుడు కాదు, అప్పు అనేది 75 ఏళ్ళ సందే అంటా ఉన్నారు. కానీ మన వాళ్ళు కొంటలేరు కదా. అసలు మనల్లో నాలెడ్జ్ ఉంటే ఈరోజు ఒక అమెరికా వాడు ఏ వస్తువు కొనకంటే అక్కడ అమెరికాలో కొనరు. అంటే మన దానిలో కూడా ఏమవుతుందంటే వీళ్ళు నాలెడ్జ్ రాను రాను దిగిపోతా ఉంది. ఏదో తక్కువ వస్తుంది అని వాని సెల్ ఫోన్ కొనుడు, వాని వాచ్లు కొనుడు, వానిది ఏది మన ప్లాస్టిక్ వస్తువులు కొనుడు, ఫర్నిచర్ కొనుడు, ఇవి జరుగుతూ ఉన్నాయి. అందుకే మేడ్ ఇన్ ఇండియా వస్తువు కనుక ఒక 1 ఇయర్లో కొంటే అసలు ఈ ట్రంప్ గింపు అంత బైర్లు కమ్ముతాయి. వాడు ఇప్పటికే భయపడతా ఉన్నాడు, నన్ను ఇట్లా ఎంటకతను కొట్టేసిండు, నా మాట ఇంటలేనని ఇప్పటికే వాడు భయపడతా ఉన్నాడు. అందుకే ఇది ఒక్క పని చేసామనుకో వాడు మన జోలికి రాడు, భారతదేశం జోలికి రాడు. ఇక భారతదేశం నా మిత్ర దేశం అని మళ్ళీ వాడు ఆడే ఇంటికి వస్తాడు, ఏ మోడీ దగ్గరికి వచ్చి నాది పొరపాటు అయిపోయింది అనేటట్టు అవుతుంది. అందుకే భారతదేశంలో ఉన్న వస్తువు, మేడ్ ఇన్ ఉన్న వస్తువులే కొనండి మీరు. నేను చెప్పేది కాదు, మోడీ గారు చెప్తా ఉన్నారు, దాన్ని మీరు పాటించండి. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి.